రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో దేవాదాయ శాఖ భూముల వివాదం నేపథ్యంలో అధికారులు సర్వే చేపట్టారు. సర్వే నేపథ్యంలో అఖిలపక్ష నాయకులు అక్కడికి చేరుకుని పరిశీలించి మాట్లాడారు. దేవాదాయ శాఖ భూముల వివాదాన్ని పరిష్కరించి సమస్యను పరిష్కరించాలని, దేవాదాయ శాఖకు సంబంధించిన భూమిని మున్సిపాలిటీకి రిజిస్ట్రేషన్ చేసిన వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాకు అరవై ఎనభై మేము అప్లికేషన్ పెట్టలే, మేము చూడలే, మేము సంతకం పెట్టాం. అరవై మూడు ఒకటి పెడతాం. ఇప్పుడు మనం సంతకం పెడితే వాటిని ఫ్రీ చేసినట్టు అలాగే అవి కూడా మేము దానికి వెళ్ళి పెడతాం. అటెండ్ అయినా మనం మనం దేనికి అటెండ్ అయినామన్నా? అరవైకి ఎనభై కాలేగా. అరవై మూడు నాలుగు ఏది ఇ- ఇల్లు లేదు కదా సార్.
పంతొమ్మిది అరవై మూడో రాయి
సపరేట్ రాయి, అరవై మూడు నాలుగు ఒకటి రాయి, అరవై ఎనభై ఒకటి రాయి సార్.
రాసుకోరా తర్వాత మీరు.
అరవైలో నా అరవై మూడులో నాలా ఎనభై పాయింట్లు పెట్టింది సపరేట్ రాయండి, సంతకం పెడతాం. నాలుగు అరవై మూడు రాయండి సార్, సంతకం పెడతా. ఈ అరవై ఎనభై తీసేయమంటున్నా నేను. రాలేదు అరవై ఎనభైకి, నాకు అవసరం లేదు అది.
పదిహేను అరవై పదిహేను ఎనభై మాకు సంబంధం లేదు.
ఆ, అరవై ఎనభై నేను అలాగే సర్టిఫై చేసి మీ భూమి కొలవంగా నేనున్నా, దాంట్లో ఏమి ఇచ్చేంతరం లేదా నేను చెప్పుడు ఎందుకు? ఆ, నా సర్టిఫై ఎందుకు అని అరవై ఎనభై అరవై మూడు లేదు కదా. కోట్ల రూపాయల విలువ చేసే భూమిలో కొంతమంది ప్రైవేటు వ్యక్తులు, రాజకీయ నాయకులు, మాకు అనుమానం వస్తుంది. ఇక్కడ స్థానిక శాసనసభ్యుని యొక్క ప్రమేయం ఇల్లు ఉన్నట్టున్నది, ఆయనకి ఇలా భాగస్వామ్యం ఉన్నట్టున్నది. కనుక మేము ఎప్పటి నుండో దీంట్లో ఎక్కువ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఎక్కువ ఎక్కువ మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. దాంట్లో భాగంగా సర్వేయర్ గారిని అపాయింట్ చేసిండ్రు. ఇక్కడ zero three of fifty seven fifty seven number మీద మున్సిపల్ డిటిసిపి లేఅవుట్ను శాంక్షన్ చేసింది సిరిసిల్ల మున్సిపల్. ఇందులో హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు నలభై ఫీట్లతోటి అప్రోచ్మెంట్ రోడ్డుగా తీసుకొని పర్మిషన్ ఇచ్చిర్రు. అక్కడ ఇరవై ఏడు ఫీట్లే ఉన్నది. మరి ఈరోజు పేపర్ మీద చూసి పర్మిషన్ ఇచ్చిర్రా, ఫిజికల్ ఎంక్వైరీ చేసిండ్రా అన్నది ఆ అధికారులు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అదే రకంగా ఈరోజు అక్కడి నుండి వచ్చిన తర్వాత పదిహేను వందల అరవై మూడు సర్వే నెంబర్లో విశ్వనాథ స్వామి ఆలయంకు సంబంధించిన ఇరవై రెండు గుంటల భూమి ఉన్నది. మరి ఈరోజు ఈ విశ్వనాథ స్వామి ఆలయం యొక్క భూమిని ఎంక్రోచ్మెంట్ చేసిండ్రని రెవెన్యూ ఏడీ గారు మరి ఎండోమెంటు సర్వేయర్ గారు దీన్ని పంచనామా చేసి ఇచ్చే పరిస్థితి ఉన్నారు. ఎంక్రోచ్మెంట్ వచ్చేసి ఇక్కడికి సుమారుగా ఒక ఇరవై ఫీట్లు ఉన్నది రోడ్డు. ఈ ఇరవై రెండు గుంటల విశ్వనాథ స్వామి ఆలయంలో నుండి ఒక మూడు గుంటల భూమిని ప్రైవేటు వ్యక్తులు మున్సిపల్ రోడ్డు కింద రిజిస్ట్రేషన్ చేసిండ్రు. అదే రకంగా పదిహేను వందల ఎనభై ఒకటి సర్వే నెంబర్లో రెండు ఎకరాల పది గుంటల ప్రభుత్వ భూమి ఉంది. దాన్ని డిమార్కేషన్ చేయమన్నాం, దాన్ని ఇంతవరకు డిమార్కేషన్ చేస్తలేరు. ఇక్కడ సర్వేయర్ గారు, ఎండోమెంట్ సర్వేయర్ గారు చేసినారు, ఒక హద్దు చూపెట్టిర్రు. ఏడీ గారు వచ్చినారు, ఇంకో హద్దు చూపెట్టున్నారు. మరి ఇక్కడ ఈ కొత్త చెరువుకి వెళ్ళి వ్యవసాయ భూములకు ఉండే నాలా ఇక్కడ రెండు ఫీట్ల నాలా చూపెట్టిర్రు. మ్యాప్లో ఆరు నుండి ఎనిమిది ఫీట్ల నాలా ఉన్నది, దాన్ని రెండు ఫీట్లు ఉన్నది వ్యవసాయ నాలా అని చెప్పి ఈరోజు మున్సిపల్ వాళ్ళు కూడా రెండు ఫీట్ల మోరికి పర్మిషన్ ఇస్తలేరు. ఆ రెండు ఫీట్ల నాలా చూపెట్టిర్రు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఎవరైతే ప్రైవేటు వ్యక్తులు దేవాదాయ భూమిని వాళ్ళ సర్వే నెంబర్ చూసుకొని డిమార్కేషన్ ఎండోమెంట్లు చేసి రిజిస్ట్రేషన్ చేసిర్రో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు చేయాలి. అదే రకంగా దీనికి అనుమతులు ఇచ్చిన అధికారులందరినీ వీటిలో భాగస్వాములు చేయాలి. ఎవరైతే పేపర్ ప్రకారం ఇచ్చారో మౌఖ మీద చూడలేదు కనుక వాళ్ళందరి మీద చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి. ఏదైతే zero three of fifty seven fifty seven లేఅవుట్ను ఈ మల్టిపుల్ అలిగేషన్స్ ఉన్నందున ఆ లేఅవుట్ను క్యాన్సిల్ చేయాలని చెప్పి మేము అఖిలపక్షం నుండి డిమాండ్ చేస్తున్నాం.